అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి నాది. ఏంటంటే నేను మేకల సత్తి, మేకల మండి.
అవును.
ఇలాంటి ఒక చోట దడికలు కట్టేశారు. దీంట్లో ఒక 60-70 ఉన్నాయి, అటుపక్క ఒక 60-70 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఒక 70 ఉంటాయండి. యోగా ఇది ఇంచుమించు 150 దగ్గరే ఉన్నాయి ఇవి. లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామ్మర్దులు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు. నేను ఎవడు బాబు ఇక్కడ కట్టేసాను నిన్ను అని బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి ఇవన్నీ. 11 ఉన్నాయండి. నిజం ఇది. ఇలా తిరిగి చూస్తే 11 ఉన్నాయి. ఎవరిని ఇదేంట్రా ఇది? సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది. అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఇప్పుడు ఆయన దేవుడి స్క్రిప్ట్ అన్నాడు కదా, ఇది నా స్క్రిప్ట్.
అవును, ఇది మీ స్క్రిప్ట్.
ఇప్పుడు 23 ఉన్నాయి, మేము దాంట్లోంచి ఒక 8 మందినో 9 మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు
కదా అప్పుడు. అవును, అవును.
చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా ఉన్నాడు.
ఆయన ఏం మాట్లాడు,
ఆయన రాజకీయ దురంధరుడు అండి. ఆయన
రాజనీతిజ్ఞుడు అంటారు.
ఆయన ఏది పడితే అది మాట్లాడే మామూలు మనిషి కాదండి. సహనం, ఓర్పు, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి. మరి ఆయన మరి 11 వచ్చినప్పుడు ఇదే దేవుడి స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని ఈయన అనొచ్చు కదా.
అవును,
నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన.
అవును.
ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారో, ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళంట నీళ్లు పెట్టించారో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారో, అయిపోయింది అక్కడికి.
జైలు దగ్గరే జైలు దగ్గర సినిమా పని ఇంటర్వ్యూ స్టార్ట్. అది
అదే అదే తిరిగిందండి. 100 రోజులు కాదురా నాయన, 164 days, 21/21 and 2 MP seats. భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం.
అదే అందుకే పాన్ ఇండియా అంటున్నాను.
Pan India. Next ఏ పంచాయతీ ఆఫీసులో చూసినా, గవర్నమెంట్ ఆఫీసులో చూసినా ఇండియాలో ఎక్కడా లేదండి. ఇది అతిశయోక్తి కాదు. ఓ చంద్రబాబు నాయుడు గారి photo, deputy CM of Andhra Pradesh Pawan Kalyan గారి ఫోటో, రెండు ఫోటోలు.
రెండు ఫోటోలు
ప్రభుత్వ ఆఫీసులో ఎక్కడ చూసినా ఇవి.
అంటే వాళ్ళు ఒక లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఓకే, ఇంకా ఆయన గురించి మాట్లాడేది ఏం లేదు. లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న అన్న అనడం, ఆయనకి పాదాబంధనం చేయడం, ఆయన్ని ఎక్కువ ఎక్నాలెడ్జ్ చేసి ఆయన తాలూకా ఆ కాంట్రిబ్యూషన్, పవన్ కళ్యాణ్ గారు జనసేన తాలూకా కాంట్రిబ్యూషన్ ఏదైతే ఈసారి ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్. అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్.
అవును.
వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వాళ్ళ మధ్యనున్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళు ఎన్ని ట్రై చేస్తున్నారు ఏదో
పొలలు పెడుతున్నాడు మధ్యలో.
ఆ!
నేను అదే ఇప్పుడు లోకేష్ బాబు గారి గురించి చెప్తున్నాడు, యువగళం పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా, తెలుగుదేశం యువతని మళ్ళా ఒక జోష్లో ముందుకు తీసుకెళ్ళాడు.
స్పోక్స్ పర్సన్స్.
ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు ఎర్త్ అండి.
అవునంట.
బాలయ్య బాబులాగే వెళితే ఫోన్ చేయగానే, అన్న ఎక్కడ ఉన్నారు?
హ్మ్.
ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు. కారు ఉందా? ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అన్న. ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు. ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్గా లోపల. నేను వెళ్ళిన 6 సార్లు 200 మంది 300 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి, నేను లోపల పృథ్వీ వచ్చానంటే జస్ట్ 5 minutes. ఆ 5 minutesలో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టేవాడు అండి.
అబ్బా!
మనం ఎవరంటే కోన్ కిస్కా కొట్టం.
అలా కాదులెండి. మీకున్న విలువ మీకుంది కదండీ.
ఆయన చూడండి, ఆయన ఇచ్చిన దానికి నా కళ్ళం నీళ్ళు వచ్చింది.
ఆళ్ళు గుర్తించే విలువ మీకుంది.
చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది. రాగానే అన్న కాఫీ తాగండి, ఎలా ఉన్నారు ఏంటి, మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు, ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి
పర్ఫెక్ట్. పర్ఫెక్ట్.
అని చెప్పి నమస్కారం అండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాల్లో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటేనండి, 24 అవర్స్‌లో వాళ్ళ అకౌంట్‌లో డబ్బు డిపాజిట్ అయిపోతున్నది.
మరి అవునండి,
వెంట వెంటనే ఆన్ the spot వాళ్ళకి మెసేజ్‌లు వెళ్ళిపోతున్నాయి. ఇది నాణ్యత క్వాలిటీ చెకింగ్ అవి ఉంటాయి కదా! మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం, మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్‌లు వెంటనే వెళ్ళిపోతున్నాయి. దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది.
అవును,
పూర్వం వాళ్ళు రాత్రిళ్ళు అక్కడ పడుకునేవారంట. బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు, చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట. ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండవలసి వస్తే కనుక వాళ్ళకి భోజనాలు, ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది, చూసుకుంటుందంట.
అవునండి.
మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి, గంగరాజ్ అని ఒక రైతు నాకు పర్సనల్‌గా అవన్నీ సెల్ ఫోన్‌లో చూపించాడండి ఆయన. ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మాకు ఇంత.
ఇప్పుడు అదొకటి. నెక్స్ట్ రేపు మార్చి నుంచి ఒక 3 పథకాలు వస్తున్నాయి.
<clears throat>
అంటే మార్చి, ఏప్రిల్, మే. రైతులకు సంబంధించి, స్టూడెంట్స్కి సంబంధించి, ఇంకొకటి సంబంధించి వస్తున్నాయి. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారండి. ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉంది, దోచుకున్నాడు ఇతను. ఇతను ఎంతసేపు వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు. బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది అనుకోండి, మాకెక్కడ పేరు వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చేసిన కేతిరెడ్డి కానీ, ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా హుందాగా ఉన్న వ్యక్తి, వాళ్ళ బంధువే. ఇప్పుడు ఆయన ఒంగోలు జిల్లా అధ్యక్షుడయ్యాడు.
ఒంగోలు. అవును.
ఇప్పుడు సామినేని ఉదయభాను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడయ్యాడు.
అవును.
ఇంకొక 10 రోజులు పోతాయండి మొత్తం చాలా వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అదే ఈ పాట మళ్ళీ రిపీట్ అవుద్ది. ఇప్పుడు నేను పాడిన పాటే. ఎందుకంటే అహంకారం, ఇంకేమంటారు దాన్ని, నేను చూశాను సార్. ఇప్పుడు చాలామంది అంటారు ఏదో ఏదో అన్నాడులే ఇది అన్నాడు, అది కాదు, పడిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. నేను ఎప్పుడైతే బయటకు వచ్చానో నెక్స్ట్ ఇమీడియట్గా నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బయటకు వచ్చినాడు.
అవును.
రఘురామకృష్ణరాజు గారు మాకు ఆద్యుడు, ముందు
ఆయన పెద్ద ఫైటరు, మామూలు ఫైటర్ కాదు.
ఆయన ఫైటరు, ఇప్పుడు ఎంత ఇది ఇప్పుడు పైన మాట్లాడేవాడు ఏముందండి, ఇప్పుడు చాలామంది ఇండస్ట్రీలోనే గోడ మీద పిలివాటంలో చాలామంది ఉన్నారు.
అవును.
చాలామంది బాహాటంగా చెప్పగలుగుతా నేను, చాలామంది ఉన్నారు.
ఇది మీ నోటీస్ వరకు వచ్చిందా? బొత్స సత్యనారాయణ గారు కూడా జనసేనలోకి వచ్చేస్తున్నారు వినిపిస్తోంది.
వస్తారండి షార్ట్లీ ఇప్పుడు చాలా మంది ఉన్నారండి.
అంటే మీకు అదేమైనా అథెంటిక్ గా ఏదైనా మీకు తెలిసిందా అంటే, లేకపోతే అనుకున్న మాటలేనా?
ఎందుకంటే ఉంటుందండి, ఆయన కూడా ఉండలేడండి అక్కడ, ఎమడలేడు. ఇప్పుడు చాలామంది స్టేజ్ మీద ఎక్కేయటం, మేము అనుకున్నామండి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండం గెలిచేస్తారు జిందాబాద్ అని అంటాం. ఇవన్నీ ఏంటంటే టైం బీయింగ్ ఉన్నవాళ్ళు వీళ్ళందరూ. మేము ప్రచారం చేస్తున్నప్పుడు ఎంతమంది నవ్వుకున్న వ్యక్తులు ఉన్నారో నాకు తెలుసండి, పేర్లు అనవసరం. వచ్చాక ఇప్పుడేమో మేము అనుకున్నాం ఆ రోజే ఆయన సాధిస్తాడని. ఇది గ్రహించాలండి మనం.
అదే నాలిక్కి నరం ఉండదు కదా.
నరం ఉండదు, ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే అది చేయటం, ఏదో వాడు ఏదో చూసినట్టే తిరిగినట్టే అటు చెప్పేయటం, ఎవడికి పడితాడు. అది అది పోతుందిలేండి.
అంటే మీరు నిన్న మీరు 11 మిగిలేయి అన్న మీరు స్టేజ్ మీద దాన్ని మ్యాచ్ చేసి చెప్పడం అన్నది చాలా కలకలం సృష్టించింది. మీ నోటీస్కి వచ్చిందో లేదో, అప్పుడే వైఎస్ఆర్సిపి వాళ్ళు boycott laila అంటున్నారు, boycott laila అని చెప్పి దాని మీద చాలా గందరగోళం అప్పుడే.
కాంట్రవర్సీ ఉంటుంది కదండి. ఇప్పుడు దానికి boycott laila, ఇంకో laila, ఇంకో laila అనేదానికన్నా మరి మీరు చేసిన అకృత్యాలు ఎన్ని ఉన్నాయి? మీకు ఏదన్నా అంటే గుచ్చుకున్నట్టు ఉంటుంది. కానీ కాంట్రవర్సీ చేయాలంటే 100 రకాలుగా చేయొచ్చు అండి అది.
అదేలేండి. అదే రేపు 14 రిలీజ్ వ్యాలంటైన్ డే అంటే ఇవాళ ఉదయం నుంచే అన్నీ ప్రారంభం అయిపోయాయి. పృథ్వీ గారు లాంటి వాళ్ళని పిలిస్తే మీకు ఇదే నష్టం, ఇలా మాట్లాడతాడు ఆయన, ప్రతిదీ ఓపెన్గా మాట్లాడతాడు, boycott laila అని ఇలాగేవో మొదలెట్టారు అప్పుడే దాని మీద. అదొక పబ్లిసిటీ అనుకోండి,
అంతే. సినిమాకి అది పబ్లిసిటీ, అది బాగా అదండి, అదే అదే.
అంతే, దాన్ని మించింది ఇంకేం లేదు. ఆ తర్వాత ఇప్పుడు మీరు ఈ మధ్య రోజుల్లో మనం చూసుకుంటే బాలయ్య బాబు గారికి అంత గొప్ప పురస్కారం లభించింది.
అవునండి.
దాని మీద మీరు ఎక్కడ ఏమి మాట్లాడలేదు అసలు.
అంటే నేను డైరెక్ట్‌గా బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని తీసుకెళ్ళమని, ఇప్పుడు ఆయన ఏ షూటింగ్‌లో ఉంటారు, లేకపోతే వేరే చోట ఏదైనా ప్రభుత్వ కార్యక్రమంలో ఉంటారో మనకు తెలియదు కదండీ.
అవును.
నేను అందులో అవుట్‌డోర్‌లో ఉండటం వల్ల షూటింగ్ ఆయనకి అవార్డు రావడం నిజంగా చాలా స్పందించాను నిజంగా. బాలయ్య బాబు గారు పద్మభూషణ్ రావటం అద్భుతం ఇండస్ట్రీలో పద్మవిభూషణుడు ఉన్నాడు, పద్మశ్రీలు చాలామంది ఉన్నారు, దాదాసాహెబ్ ఫాల్కే ఉన్నారు, అలాగే పద్మభూషణ్ బాలయ్య బాబు. చరిత్రలో నేను అనుకోవటం అఖండ 2కి నేషనల్ అవార్డు రావచ్చేమో ప్రెడిక్ట్ చేస్తున్నారండి చాలామంది. ఎందుకంటే హిందూయిజం ఈరోజు కుంభమేళ ఎంత అద్భుతంగా ప్రపంచ దేశాలు పొగుడుతున్నాయంటే అదే కుంభమేళాలో వీళ్ళు షూటింగ్ చేస్తున్నారండి, తెలిసింది చాలామంది చెప్పారు, బోయపాటి గారు చేస్తారు.
అవును.
సో ఇప్పుడు నార్త్ అంతా ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర పరమేశ్వర, ఆ ఇదిలో అఖండ 2 వచ్చిందంటే రేపు నేషనల్ అవార్డు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
భరతఖండం భగ్గుమంటుంది టైప్లో ఉంటుంది.
అంతే అండి, అంతే అంతే.
పరుచూరి గోపాలకృష్ణ గారు రాసిన పుస్తకం అది, భరతఖండం భగ్గుమంటుంది.
అద్భుతంగా రేపు రావచ్చు. ఆయనకి రావడం నిజంగా గొప్ప అదృష్టం. ఒకే ఇంట్లో పద్మశ్రీ, పద్మభూషణ్, నటరత్న నందమూరి తారక రామారావు గారు ఆయనకి రావాలి.
ఆయనకి భారతరత్న రావాల్సింది.
అది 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 ఎవరో ఆపటానికి కూడా అర్హులు కాదు. భారతరత్న మన పెద్ద ఆయనకి ఇవ్వాలి. అది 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 బాలకృష్ణ గారు కూడా అన్నారు మొన్న.
అవును, బాలకృష్ణ గారు మొన్న అన్నారు కానీ ఏనాటి నుంచో అంటున్నారు.
అన్నారు నిజంగా. ఎప్పటి నుంచో ఉందండి అది.
బట్ చిరంజీవి గారికి హైలీ ఎక్స్పెక్టెడ్ భారతరత్న అనేది కూడా నడుస్తున్నదండి. నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ అన్నది బాగా గట్టిగా బలంగా వినిపిస్తుంది.
అదే అండి, తప్పకుండా వస్తుందండి.
<laughs> So nice of you Prithvi గారు.
Thank you sir.
మళ్ళీ మళ్ళీ మీరు తమిళ సినిమాల్లో పడి తెలుగు మీడియాని మర్చిపోకండి, తెలుగు సినిమాలను వదలకండి.
లేదు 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 లేదండి, లేదు.
ఇప్పుడు ఆర్యన్ సినిమాకి ఏదో 4-5 నెలలు కనిపించకుండా చిన్న సినిమాలు కూడా వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
లేదండి, అంటే కొంచెం జిమ్ అది చేస్తూ ఎక్కడ ఉన్నా మీకు మటుకు టచ్లో ఉంటాం మేము.
జిమ్ గట్ట చేయాలి. <laughs> Thank you, thank you so much అండి.
<laughs> Thank you sir, thank you అండి, thank you, thank you sir, thank you, thank you అండి.
God bless you. మంచి మంచి mile stones యాక్ట్ చేయాలి మీరు. ఎంతో కమిటెడ్గా నాకు మీరు సానా యాద్ రెడ్డి గారి ఆఫీస్లో మీరు పనిచేస్తున్న దగ్గర నుంచి నాకు మిమ్మల్ని తెలుసు.
అవునండి,
మీ వినయం కానీ లేకపోతే మీకు తలదించుకుని ఒక మంచి మేనర్స్తో సినిమా ఇండస్ట్రీలో మీరు ఇన్నాళ్ళు ఉన్నారు. ఆ manners and plus highly talented person మీరు. మీరు చేసిన క్యారెక్టర్ ఏది ఫెయిల్ అవ్వాలా, ప్రతి క్యారెక్టర్ సినిమా సక్సెస్కి హెల్ప్ అయింది.
అవునండి, అవును.
అది మీ తాలూకా యాత్ర.
Thank you sir, thank you, thank you, thank you,
so అది ఇంకా కొనసాగాలి. ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ అన్నీ చేసి మీరు బహుభాషా నటుడిగా ఎదిగి తెలుగు చిత్ర పరిశ్రమకు మరింత వన్నే కీర్తిని తీసుకురావాలని మా హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాం sir.
thank you sir, thank you అండి, thank you.
All the very best అండి. Thank you. అది ఈ యువ నటుడు అనే అనాలి, ఎందుకంటే because ఈ స్టిల్ యంగ్, కానీ పెద్ద క్యారెక్టర్లు చేసి సినిమా ఇండస్ట్రీలో చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. యువ నటుడు అన్నానని మళ్ళీ నా మీద కామెంట్లు పెట్టకండి. యువ అంటే in the sense a progressive actor అని అర్థం.
Still about to rise అని కూడా వచ్చే సెన్స్ ఉంది అందులో. కాబట్టి I wish you all the very best. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.